ఇశ్రాయేలు, యెహోవా మీద ఆశ పెట్టుకునుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరకును. చప్పట్లు కొడుతూ ప్రభుని మహిమపరచండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. విన్నారా? దేవుని యొద్ద కృప దొరుకుతుంది. ఆ కృపను బట్టి మనకు క్షమాపణ, క్షమాపణ దొరికింది అంటే మనకు విమోచన దొరికినట్టే. క్షమించబడ్డాము అని అంటే గనక మనం విమోచించబడిన వారమే, విమోచించబడిన జనం మనం. ఎక్కడ దొరుకుతుందంటే ఇది యెహోవా యొద్ద. దేవా యెహోవా నీ యొద్ద దొరుకుని ఇది. కోడెల రక్తం వల్ల క్షమాపణ దొరకదు కదా, పశువుల రక్తం ద్వారా క్షమాపణ లేదు కదా. నిష్కలంకమైనటువంటి పరిశుద్ధుని యొక్క రక్తం ద్వారానే క్షమాపణ. నిష్కలంకుడైనటువంటి ఒక మనిషి ద్వారా విమోచన, పాప క్షమాపణ. ఎవరు ఆ పరిశుద్ధుడు? యేసు ఒక్కడే పరిశుద్ధుడు, ఆయన ఒక్కడే క్షమాభిక్ష ప్రదాత, ఆయన ఒక్కడే క్షమించువాడు ఆయనే, విమోచించువాడు ఆయనే, నిత్య జీవమునకు మార్గము కూడా ఆయనే. Praise the Lord.